మన ఆస్కార్ అవార్డు గ్రహీత Chandraboss, సినీ గేయ రచయిత Chandraboss ఈరోజు చల్లగరిగ గ్రామంలో ఒక గ్రంథాలయం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకు ముందు ఉండే అది చాలా ఓల్డ్ అయిపోయింది. అది ఓల్డ్ అయిపోవడం వల్ల మళ్ళీ కొత్తది కట్టాలనే ఉద్దేశంతో ఇది కొత్తది కట్టిండు. ఈరోజు ఓపెనింగ్ సార్ వచ్చిండు, అలాగే వాళ్ళ సుచిత్ర మేడం కూడా వచ్చింది. ఈరోజు ఓపెనింగ్ జరుగుతుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ నుంచి సార్ ఈ బుక్కులన్నీ చదివి ఈ రోజున ఒక గొప్ప స్థాయికి వెళ్ళడం మనకు చాలా సంతోషం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న రచయితలు కూడా ఉన్నారు మాలాంటి వాళ్ళు. అలాగే బండి సత్యం అన్న ఉన్నాడు అక్కడ, సినీ గేయ రచయిత. అన్న కూడా చాలా సినిమాలలో పాటలు రాసిండు. అన్న కూడా ఇక్కడ నుంచే గ్రంథాలయం నుంచే ఎన్నో బుక్కులు చదివి ఈరోజు సినిమా ఫీల్డ్లో ఒక వెలుగు వెలుగుతున్న బండి సత్యం అన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మేము కూడా అప్పుడప్పుడు వచ్చి వారం వారం వచ్చి ఇక్కడ బుక్కులు చదివి మేము కూడా ఒక సినిమాలో ఒక వెలుగు వెలగాలనే ఉద్దేశంతో మేము కూడా అనుకుంటున్నాం. అలాగే సునీల్ గారు కూడా సినీ ఫీల్డ్లో ఒక ముందు అడుగు వేయాలని, అలాగే జట్టి శంకర్ కూడా ఒక సినిమా ఫీల్డ్లో ఒక ముందు ఒక అడుగు వేయాలని ప్రయత్నంలో ఉన్నాము అందరం. మరి మా కళ నెరవేరుతుందా నెరవేరదా అన్నది భవిష్యత్తే నిర్ణయిస్తుంది. కాబట్టి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. Okay, thank you.